టికెట్ తెచ్చుకుంటాము. మీ అందరూ కలిసి గెలిపించాలా, శాసనసభకి మనం గిరిధర్ని పంపాలా. వీళ్ళిద్దరు అన్నదమ్ముల్లో ఉండేది నిరంతరం ప్రజల్లో ఉండే ముఖ్యమైన వాళ్ళకి మంచి, వాళ్ళ మంచి తనం ఏంటంటే నిరంతరం ప్రజల్లో ఉండడం. ప్రతిరోజు కూడా పొద్దున్న నుంచి చూస్తుంటాను, పొద్దున్నే 7 గంటలకి శ్రీధరు ఆఫీసులో కూర్చోవడం, టైం ప్రకారం ప్రతి ఒక్కరూ ఎటువంటి సమస్యతో వచ్చినా పరిష్కరించడం, ఇవన్నీ ఈ రోజుల్లో చాలా మంది పాలిటీషియన్ దగ్గర లేదు. అది మనం శ్రీధర్ దగ్గర నేర్చుకోవాలా. అది రోజు చూసి గిరిధర్ కూడా అదే బాటలో నడుస్తున్నాడు. ఇప్పుడే కార్లో వస్తుంటే అన్నా రేపు గిరిధరే శాసనసభ్యుడిగా రూరల్ ఎమ్మెల్యేగా ఖచ్చితంగా నిలబెడతాను, నేను ఇంకా నిలబడను, కానీ పాలిటిక్స్లో ఉంటా, ప్రజాసేవలో ఉంటా. ఇది దీన్నైతే నేను వదిలిపెట్టను, ప్రజల్లోనే ఉండాలని నా కోరిక. కానీ శాసనసభ్యులుగా మా తమ్ముడిని ఖచ్చితంగా నిలబెట్టాలా. ఆ భగవంతుడి ఆశీస్సులు, దాంతోపాటే చంద్రబాబు నాయుడు ఆశీస్సులు, అట్నే లోకేష్ బాబు ఆశీస్సులు కూడా, వీళ్ళందరూ ఆశీస్సులతో గిరిధర్ని మనందరం కూడా, మా ఆశీస్సులు కూడా ఉంటాయి. మనందరం కూడా రేపు గిరిధరు మన శాసనసభ్యులుగా నిలబెడతాం. ఈరోజు దాదాపు 8 నెలలు గడిచింది మనం వచ్చి, ఇంకా 4 ఏళ్ళు ఉంది. ఈరోజు మనం ఈ రోజు నుంచే ఇటువంటి మాటలు మనం మాట్లాడుతున్నామంటే అది పాలిటిక్స్ అంటారు. ఇది మనం నేర్చుకోవాల్సిన సబ్జెక్టు. అది కూడా మీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి దగ్గర నేర్చుకోవాలా. ఎందుకంటే ఇప్పుడు నుంచే ఆలోచన, ఆ ఆలోచన వచ్చి తమ్ముణ్ణి ఈ రోజు నుంచే నువ్వు కష్టపడాలా, ప్రజల్లో నిరంతరం ప్రజల్లో ఉండాలా అని ఈరోజు గడప గడప ఈ కార్యక్రమం మొదలుపెట్టడం చాలా మంచిది కూడా ఇది. ఎందుకంటే పరిచయాలు అవుతాయి, ప్రతి ఒక్కరు బాధలు తెలుసుకుంటారు.